పైకి పంపుతారు. సాధారణంగా హాస్పిటల్ అంటే రణగొణ ధ్వనులతో, జనాల మాటలతో, ఏడుపులతో, అరుపులతో సంత బజార్ను మించి ఉంటుంది. కానీ నేను వెళ్ళిన ఒక హాస్పిటల్ చాలా సైలెంట్గా ఉంది. ఎంత సైలెంట్గా అంటే స్కూల్లో పిల్లలు నోటి మీద వేలు వేసుకుని కూర్చుంటే ఎంత సైలెంట్గా ఉంటుందో అంతకంటే ఇంకా ఎక్కువ సైలెంట్గా అన్నమాట. నాకు డౌట్ వచ్చి ఏమిటి హాస్పిటల్ ఇంత సైలెంట్గా ఉంది అని పరిశీలిస్తే హాస్పిటల్ రిసెప్షన్ దగ్గర బోర్డు మీద పెద్ద పెద్ద అక్షరాలతో ఇలా రాసి ఉంది. మీరు డాక్టర్కి, నర్సులకి, ఆయాలకి, హాస్పిటల్ స్టాఫ్కి సహకరిస్తే మిమ్మల్ని తొందరగా ఇంటికి పంపుతారు. అలా చెయ్యకపోతే మిమ్మల్ని తొందరగా పైకి పంపుతారు అని. ఆ బోర్డు చదివిన వెంటనే ఎందుకైనా మంచిదని నేను కూడా నా నోరుని పూర్తిగా మ్యూట్లో పెట్టేశాను. మిద్దే శ్రీనివాసరావు, విశ్వతేజ న్యూస్, చంద్రవరం.